అందరికీ నమస్కారము. ఇంకా మనకు సమ్మక్క పండుగ వచ్చిందంటే ఎంత చేత కాకున్నా కానీ అప్పటికప్పుడు లేచి కూర్చునే శక్తి అయితే వస్తుంది. ఆ నమ్మకం అయితే తప్పనిసరి అమ్మవారి దీవెనలు అయితే తప్పకుండా ఉంటాయి. మనకు చేత కాకున్నా కానీ, ఎంత చేత కాకున్నా కానీ పోలేము, రాలేము, చెయ్యలేము అని అనుకుంటూ అనుకుంటూనే ఇంకా మేమైతే తప్పకుండా ఇంకా రేపు బుధవారం అనంగా ఇవాళ సాయంత్రం మంగళవారం అప్పటికప్పుడు అనుకొని అయితే లేచి ఇంకా దెబ్బకే ఎందుకు చెయ్యము సమ్మక్కకు, అంత శక్తి వచ్చేసింది. ఇలానైతే అలంకరించేసుకోవాలి తప్పనిసరి. మంచిగా ముగ్గు పెట్టేసుకోవాలి. ఎర్రమట్టి ఉంటే ఎర్రమట్టితోటి అలుక్కోవచ్చు. మా దగ్గర కొంచెం ఆవు పెండ ఉంటే ఆవు పెండ పసుపు వేసి చిన్నగా నాలుగు మూలలు అలికేసి బియ్యం పిండితోటి ముగ్గు, పసుపు, కుంకుమ, పసుపు కుంకుమ ముఖ్యము చాలా వరకు. ఇలా సామాన్లు అన్నీ మంగళవారం సాయంత్రం కొనుకొచ్చుకొని బుధవారం అయితే అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాము. బియ్యం కలిపి బియ్యంలో 2 జాకెట్ బట్టలు, 2 కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు అలా పెట్టేసుకొని మనము అమ్మవారికి అయితే పూజ స్టార్ట్ చేసేసాము. ఎప్పుడైనా జాతర అప్పుడే పోతే మంచిగా అనిపిస్తుంది మాకు, ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి. ఇంకా మధ్యలో కంటే కూడా ఇంకా 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరకే ఇంకా మాకెంత చేత కాకున్నా కానీ ఆ రోజుకైతే అమ్మవారు ఓపిక ఇస్తుంది, పోతాము వస్తాము. ఇలా కొంచెం ప్లేట్లో పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర పెట్టేసేయాలి. తర్వాత మనం బొట్టు పెట్టుకుంటే మంచిది. పూజలో అట్లా పెట్టేసుకోవాలి. పసుపు కుంకుమ రాసిలాగా పోసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకా మొక్కుబడులు అంటే మన ఇష్టాన్ని బట్టి మొక్కినవి ఉంటాయి. ఇంకా ఇల్లు మంచిగా రెడీ అయినాక ఇలా ఇల్లు ఇస్తామని అయితే మొక్కుకున్నాము. ఇంకా ఇల్లు సిల్వరీ కొనుక్కొచ్చి కళ్ళు, పడిగ ఇట్లా మనం ఎలా మొక్కుకుంటే అలా చేసేసుకుంటాం. ఇవి కూడా అన్నీ కొంచెం ఆవు పాలు వేసి శుభ్రంగా కడిగేసుకొని తుడిచేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించేసుకోవాలి. ఇల్లు పడిగే ఇవి కూడా పూజలో పెట్టేసుకోవడమే. తర్వాత పోయేటప్పుడు తీర్థం పోయేటప్పుడు పట్టుకుపోయి ఉండిలో వేసేసుకోవాలి. మక్కకు సారక్కకు కొబ్బరికాయలు, బెల్లము, బంగారము ఇట్లా పెట్టేసుకోవాలి. 2 కొబ్బరికాయలు అయితే కొట్టి అమ్మవారి కోటి, సమ్మక్క కోటి, సారక్క కోటి. ఇంకా ఇలా మనం పుట్నాలు కూడా ఒక ప్లేట్లో వేసేసి కొంచెం బంగారం వేసి పసుపు కుంకుమ ప్లేట్ పక్కనే పెట్టేసాము. మనకు తెచ్చినవి కూడా అందులో పెట్టేసాము. మొక్కులు, పడిగే, ఇల్లు, కళ్ళు. ఇంక ఇలా బాసింగాలు మొక్కుకున్నాం కాబట్టి మేము బాసింగాలు కూడా వేసేసాము ఉండిలో. ఇది తీర్థం పోయేటప్పుడు పట్టుకపోయే అన్నీ మనకు అమ్మవారికి పసుపు కుంకుమ కొబ్బరికాయలు అవి కూడా అన్నీ మనము బొట్లు పెట్టుకొని రెడీగా పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నాం అంటే పోయేటప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకొని పోవచ్చు.
ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. పూజ స్టార్ట్ చేసుకున్నప్పుడే ఒక చెంబు నిండా కొంచెం పెరుగు, బెల్లం వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంక ఇదైతే గురువారము తల్లి వచ్చే రోజు ఈ కొబ్బరికాయలన్నీ మనం తీర్థానికి తీసుకెళ్ళేటివి, అక్కడ టెంపుల్ దగ్గర కొట్టేటివి, గద్దెల కాడ కొట్టేటివి అన్నిటికీ బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ ప్యాకెట్లు కట్టేసాము. మనం తీసుకుపోయేటివి అన్నీ తల్లి వచ్చే రోజు రెడీ చేసుకోవాలి. ముందేమో పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మనకు ముందు రోజు కూడా తప్పనిసరి ఇడుపులకు బెల్లం సాక ఆరబోసుకోవాలి. పోయేటప్పుడు గేటు దగ్గర కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు కడపల్ల ముందు పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు వేములవాడ రాజన్నకు ఒక కొబ్బరికాయ కొట్టాలి తప్పనిసరి. సమ్మక్క తీర్థం వెళ్ళే వాళ్ళు తప్పనిసరి బెల్లం సాక ఆరబోసే పోవాలి. మనం ప్రయాణం మంచిగా పోయేటప్పుడు వచ్చేటప్పుడు సాఫీగా ఏ ఇబ్బంది లేకుండా అమ్మవార్లను శాంతిపరిచినట్టు అని అంటారు పెద్దవాళ్ళు. రెండు కాయలు అయితే అయిపోయాయి అంటారు. కానీ మనకు ముందు ఇంట్లో అన్ని దేవుళ్ళకు కొట్టుకోవాల్సి వస్తుంది, అక్కడికి పోయేటప్పుడు గద్దెల కాడ కొట్టుకోవాల్సి వస్తుంది, మళ్ళీ వచ్చినాక బియ్యం వండినప్పుడు కూడా చేసుకోవాల్సి. ఇది ఎంత లేదన్నా 15 రోజుల పండుగలాగానే ఉంటుంది. పాత రోజులప్పుడు పేపర్ తోటి తయారు చేసిన ఎక్కువ టెంపుల్ కాడ కానీ పెళ్ళిళ్ళప్పుడు బాగా అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే ఇంక ఇలాంటివి అమ్ముతూ ఉన్నారు. ఇంకా ఇవి తప్పదు కదా, ప్రపంచం అంతా వాడినప్పుడు ఇంకా మనం కూడా మొక్కు అన్నప్పుడు మొక్కు తీసుకుపోయి అప్పచెప్పాలి కాబట్టి ఇవైతే తెచ్చినాము. కాకపోతే మధ్యలో సింబల్ మటుకు బాసింగం లాగా ఉంది అంతే, చుట్టూ మిరపకాయ. ఇవన్నీ దేని దానికి ప్యాక్ చేసుకొని పోయి అక్కడ మొక్కులు అప్పచెప్పేసుకుంటే సరిపోతుంది. పసుపు కుంకుమ ప్యాకెట్ కలిపి మంచిగా దగ్గరికి కట్టేసి ఒక కవర్లో 5 పిరికిళ్ళ బియ్యము, పసుపు, కుంకుమ, కొంచెం బంగారం వేసి గద్దెకి అప్పచెప్పేసుకుంటే ఈజీగా ఉంటుంది.